ప్రభుకుమార్ గారు.
చెప్పండి.
ఓకే ప్రభుకుమార్ గారు, సీజనల్ వ్యాధుల్లో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో డెంగ్యూ కేసులు బాగా పెరుగుతున్నాయండి. చూసుకుంటే ప్రధానంగా ఈ జూలై నెలలో, ఒక్క జూలై నెలలోనే ఎనిమిది వందల కేసులు పైగా నమోదైనాయి తెలంగాణలో డెంగ్యూ కేసులు ప్రధానంగా. దీంట్లో ఈ డెంగ్యూలో చాలా వేరియంట్లు ఉన్నాయి. ఆ ప్రధాన నాలుగు వేరియంట్లు ఉన్నాయి.
ఐఫోన్ రొటేషన్ అంటే ఎట్లా?
ఈ నాలుగు వేరియంట్లలో చూసుకుంటే ఏ వేరియంట్ ప్రమాదకరము, ఈ నాలుగు వేరియంట్లు ప్రమాదకరమా అంటే ఏమని చెప్తారు డాక్టర్ గారు?
ఓకే, చూడండి.
జనరల్ గా ఈ డెంగ్యూ వైరస్ ఏడిస్ ఈజిప్టై అనేటువంటి దోమ కుడితే వచ్చేటువంటి డెంగ్యూ వైరస్ జనరల్ గా ఎవ్వరికీ ప్రమాదకరం కాదు.
ఓకేనా?
హ్మ్.
స్టార్టింగ్ లో ఎవరికి జనరల్ గా డెంగ్యూ జ్వరం వస్తే జ్వరం రావడం, ఒళ్ళు నొప్పులు రావడం, జాయింట్ పెయిన్స్ రావడం, ఈ విధంగా లక్షణాలతోటి తీవ్రమైన ఒళ్ళు నొప్పులతో ఉంటుంది. ఇది ఎప్పుడు మనకి ప్రమాదకరంగా మారుతుంది అంటే కేవలం ప్లేట్లెట్ కౌంట్ తగ్గటం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే డెంగ్యూ వైరస్ అటాక్ చేసి ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గుతాయో, ప్లేట్లెట్ల కౌంట్ జనరల్ గా ఓ లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ప్లేట్లెట్ కౌంట్ ఉంటుంది. ఈ ప్లేట్లెట్ కౌంట్ ఎప్పుడైతే తగ్గుతుందో ఇరవై వేలు ముందు లక్ష యాభై నుంచి లక్ష నలభై, లక్ష ఇరవై, లక్ష తొంభై వేలు ఈ విధంగా రకరకాల నెంబర్స్ కు మారుతూ ఎప్పుడైతే ప్లేట్లెట్ కౌంట్ ఇరవై వేల కంటే కిందకి వెళ్తుందో మనకు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అనేటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి? అవి పంటి చిగుర్లలోంచి రక్తం రావడం, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు బాత్రూము బ్లాక్ కలర్ లో బ్లాక్ స్టూల్స్ రావడం, కాళ్ళ మీద చారలు కనపడటం, ఇట్లాగా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు కనపడతా ఉంటాయి. అప్పుడు అది డెంగ్యూ షాక్ సిండ్రోమ్, అప్పుడు అది ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ పొట్టలో అబ్డామినల్ పెయిన్ రావడం, పొట్టంతా నొప్పి రావడం, హెపటో మెగాలి లివరు వాయడం, తర్వాత స్ప్లీన్ వాపు రావడం, స్ప్లీనో మెగాలి కావడం, పొట్ట వాపు గురి కావడం, అంతేకాకుండా ఒకసారి ప్లోరల్ ఎఫ్యూజన్ ఊపిరితిత్తులో కూడా నీరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. క్రమేపీ హైపోటెన్షన్ రావడం, తీవ్రమైనటువంటి రక్తస్రావం జరగటం, ఇలాంటివి జరిగితే పొట్టలో ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగితే అప్పుడే అది ప్రమాదకరంగా మారుతుంది. దాన్నే డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటాం. సో ఈ డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అందరికీ వస్తుందా? వంద మందిలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ డెంగ్యూ షాక్ సిండ్రోమ్ లోకి వెళ్తారంటే కుదరదు. కొంతమందిలోనే వందకి తొమ్మిది మంది, పది మంది, ఒక ఒక ఐదుగురు, ఒక పది, ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ కి మాత్రమే డెంగ్యూ షాక్ సిండ్రోమ్ లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ ప్రమాదకరం కాదు.
ఓకే.
ప్లేట్లెట్ తగ్గిపోయినాయి కదా అని మనం అందరం గాబరా పడిపోయి ఏమో ప్లేట్లెట్ తగ్గిపోయింది అనే <clears throat> హాస్పిటల్కి వెళ్ళి ప్లేట్లెట్ ఎక్కించుకోవాలని కాదండి. జనరల్ గా ఒక వై ఒక వైరల్ ఫీవర్ ఇది. డెంగ్యూ వైరస్ అనేది ఒక వైరస్. చికెన్ గున్యా కానీ డెంగ్యూ కానీ అన్ని వైరస్లు. ఇది ముఖ్యంగా ప్రమాదకరంగా మనకి ఈ మస్కిటోస్ కుట్టినప్పుడు, ఈ మస్కిటోస్ కుట్టినప్పుడు వాటి నుంచి వ్యాపి వ్యాపింపజేసేటువంటి వైరస్ ఇది. అయితే అందరికీ ప్రమాదకరం కాదు ఇది, కొంతమందిలోనే ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది, అందరికీ కాదు.
Okay okay
so platelet count తగ్గింది అంటే WHO guide lines ప్రకారంగా ఇరవై వేలు కంటే తగ్గితేనే, ట్వంటీ థౌజండ్ కంటే తగ్గితేనే అది ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. ఇదంతా ఒక phase, first phase, second phase, third phase. General గా ఎప్పుడైతే మనకి డెంగ్యూ జ్వరం వస్తుందో స్టార్టింగ్ ఫేజ్ లో జనరల్ గా మందులు వాడుకుంటే, పారాసిటమాల్ టాబ్లెట్, హైడ్రేషన్ బాగా చేసుకోగలిగితే, నీరు ఎక్కువ తీసుకోగలిగితే, కంటిన్యూస్ గా నీళ్లు తీసుకొని అవసరమైన ఎన్ఎస్ఏఐడిఎస్ పెయిన్ కిల్లర్స్ వాడకూడదు, ఆస్పిరిన్ లాంటి టాబ్లెట్లు వాడకూడదు. ఇవన్నీ వాడకుండా కావాల్సిన తగు మాత్రలో కావాల్సిన పారాసిటమాల్ టాబ్లెట్, ఎందుకంటే వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి ఒక పారాసిటమాల్ టాబ్లెట్ ఎక్కువగా వాడుకుంటూ, ఒళ్ళు నొప్పులు ఉంటే దానికి సంబంధించినటువంటి నొప్పుల టాబ్లెట్లు, ఇందాక చెప్పిన ఎన్ఎస్ఏడిఎస్, ఆస్పిరిన్ కాకుండా మిగతా pain killers, safe pain killers ఉంటాయి, వాటిని వాడుకుంటే జనరల్ గా ఈ సమస్యలు తగ్గిపోతాయి, ఈజీగా తగ్గిపోతాయి. ఈ సమస్య ఇబ్బంది లేకుండా ఒక ఐదు రోజులు తగ్గిపోతుంది. ఆ ఫర్దర్ గా రిలాప్సింగ్ ఫేజ్ ఉంటుంది. రిలాప్సింగ్ ఫేజ్ లో ఫీవర్ తగ్గిపోయి ఊరికే హైపోటెన్షన్ గురవడం, చెమటలు పట్టడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ ఫేజ్ లో కూడా చాలా జాగ్రత్తగా ఉండగలిగితే ఈజీగా ఒక పది రోజుల్లో డెంగ్యూని తగ్గించుకుని బయటపడచ్చు.
అంటే ప్రభుకుమార్ గారు, ఇప్పుడు ఏదైతే నాలుగు వేరియంట్లు ఉన్నాయో డెంగ్యూ సంబంధించి, ఈ నాలుగు వేరియంట్లో ఏ వేరియంట్ వచ్చినప్పుడు కూడా patient platelets down up and down అవుతూ ఉంటాయండి, లేదా కొన్ని వేరియంట్స్కి అవుతుంటాయా?
సో ఏ ఏ వైరస్ వచ్చినా కూడా, ఈ డెంగ్యూ వైరస్ ఏ వైరస్ వచ్చినా కూడా ప్లేట్లెట్ కౌంట్ డౌన్ అవుతా ఉంటుంది.
Okay okay related platelet count అంటారు ఏ ఏ డెంగ్యూ అయినప్పటికీ కూడా.
అంతే. మనం చూసుకోవాల్సింది ఇక్కడ ప్లేట్లెట్ కౌంట్.
Okay
ప్రమా ప్రమాదకర స్థాయిలో ప్లేట్లెట్ కౌంట్ తగ్గుతుందా లేదా, ప్లేట్లెట్ కౌంట్ ఎంత తగ్గింది తగ్గితే, ఇది ముఖ్యమైనటువంటి అంశం మనకి.
okay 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 okay.